హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మా అమ్మ మా నాన్న మా కోసం దివాళీకి క్రాకర్స్ తెచ్చారు. అవి ఏమేం క్రాకర్సో ఈరోజు ఈ వీడియోలో మనం చూద్దాం పదండి. ఇది హండ్రెడ్ వాలా, ఇది వచ్చేసి థర్టీ షార్ట్స్, ఇది వచ్చేసి మనీ బాంబ్. ఈ మనీ బాంబ్లో టూ పీసెస్ వస్తే వస్తాయి. ఇదొకటి నాకు, ఇది మా తమ్ముడికి. ఇది వచ్చేసి ట్వెల్వ్ షార్ట్స్, మూడు ఉన్నాయి. ఇది వచ్చేసి బిగ్ షార్ట్స్, ఇది ఇది కూడా హండ్రెడ్ వాలా. ఇది వచ్చేసి కెమెరా కెమెరా బాంబ్. ఇది వచ్చేసి పెద్ద రాకెట్, ఇది వచ్చేసి బేబీ రాకెట్, ఇది వచ్చేసి జాడీలు. ఇవి వచ్చేసి నాలుగు అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి హెలికాప్టర్ బాంబ్స్. ఇవి మూడు ఉన్నాయి కాకరొత్తులు. ఇవి వచ్చేసి పెద్ద కాకరొత్తులు. ఇంకా ఇవేమో మిరపకాయ బాంబులు. ఇంకా ఇవేమో పూల కుండీలు. ఇవి పెద్దవి. ఇది వచ్చేసి భూచక్రాలు. ఇవి గన్స్. ఇవి వచ్చేసి గన్స్లో ఉండే లీడ్ రీల్స్. ఇది king of king atom bomb. ఇవి ఇవి కూడా పెద్ద ఇవి పెద్ద ఆటోమ్ బాంబ్స్. ఇవి కెమెరా బాంబ్. ఇంకా ఇవేమో మ్యాజిక్ పాపప్స్. ఇది వచ్చేసి ఫెస్టివల్స్ త్రీ కే. ఇవన్నీ మా అమ్మ మా నాన్న మా కోసం తెచ్చిన క్రాకర్స్. ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటే క్లిక్ చేయండి. బాయ్.